జై భీమ్, జై భీమ్. అరెస్ట్ చేయాలి ముంజేరు నిందితుల్ని, అరెస్ట్ చేయాలి ముంజేరు నిందితుల్ని, అరెస్ట్ చేయాలి ముంజేరు నిందితుల్ని. న్యాయం చేయాలి ముంజేరు దళితులకు, న్యాయం చేయాలి ముంజేరు దళితులకు. నశించాలి పోలీసుల వైఖరి, నశించాలి పోలీసుల వైఖరి. అందరికీ జై భీమ్. నా పేరు మల్లారపు లోవచందు. నేను మాలల రాజ్యాధికార సమితి అనకాపల్లి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఏదైతే విజయనగరం జిల్లా భోగాపురం మండలంలో ముంజేరు గ్రామస్తులైనటువంటి ఎస్సీ కులస్తులపై జరిగినటువంటి అన్యాయాన్ని ఖండించడానికి ఈ ప్రజాస్వామ్యంలో ఎవరైతే ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు ఉన్నారో వాళ్ళ పనిని గుర్తు చేయడానికి నేను అనకాపల్లి జిల్లా నుంచి రావడం జరిగింది. ఏదైతే అధికారులు ఉన్నారో వాళ్ళు ఇక్కడ జరిగినటువంటి సంఘటన దృష్టిలో పెట్టుకుని నిందితుల్ని నిందితుల్ని అరెస్ట్ చేయడంలో, అలాగే వాళ్ళు చట్టపరంగా శిక్షించడంలో విఫలమయ్యారని చెప్పి ఈ విఫలాన్ని వాళ్ళు సిగ్గుచేటుగా భావించాలని చెప్పి చెప్తున్నాను. అలాగే ప్రభుత్వం కూడా ఏదైతే అధికార ప్రభుత్వం ఉందో అధికార ప్రభుత్వం ఈ చర్యని దృష్టిలో పెట్టుకుని వీళ్ళకి న్యాయం జరిగేలాగా ఏదైతే ఆ ఊర్లో ప్రభుత్వ అధికారులకి అలాగే స్థానిక దళితులకి జరిగినటువంటి సంఘటనని ఇతరులు కలగజేసుకుని కులపరమైనటువంటి దాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటు, దౌర్భాగ్యం. వాళ్ళని ఇప్పటి వరకు విడిచిపెట్టడం అనేది ఇంకా ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే రాజరికమా అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అలాగే ఏదైతే ముంజేరు దళితులకి జరిగినటువంటి అన్యాయానికి మద్దతుగా మేము ఉంటామని తెలియజేస్తూ తక్షణమే వాళ్లపై ఏదైతే నిందితులపై చర్యలు లేకపోతే, అధికారులు స్పందించకపోతే దీన్ని రాష్ట్ర స్థాయి ఉద్యమంగా తీసుకెళ్తామని, దానిలో మేము కూడా భాగం అవుతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ ఇదే ఈ సమస్యని పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే సమస్య పద్దెనిమిదో తారీఖున మొదలయ్యింది. పద్దెనిమిదో తారీఖున జరిగినటువంటి ఘటనని వెంటనే స్థానిక పోలీసులకు తెలియజేస్తే కేసు కట్టుండి అక్కడ వచ్చినటువంటి నిందితుల్ని అదుపులోకి తీసుకుంటే ఇరవయో తారీఖున దాడి జరగకపోను. వీటిని దగ్గరుండి ప్రభుత్వ అధికారులే మద్దతు ఇచ్చి మరి ఎస్సీల మీద ఉసిగొలిపినట్టు ఉన్నది ఈ చర్య. కాబట్టి దీన్ని మేము ఖండిస్తున్నాం. అటువంటి పోరంబోకుల్ని సంబంధం లేకుండా కులపరమైనటువంటి కులగజ్జితో దాడులకు తెగబడినటువంటి పోరంబోకుల్ని వెంటనే శిక్షించి జైల్లో పట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్. నశించాలి అధికారుల వైఖరి, నశించాలి అధికారుల వైఖరి.
అరెస్ట్ చేయాలి ముంజేరు నిందితుల్ని, అరెస్ట్ చేయాలి ముంజేరు నిందితుల్ని.